వచ్చే నెలలో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనేందుకు భారత ప్రధాని narendra modi అమెరికాలో పర్యటించనున్నారు. యుఎన్ తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం narendra modi సెప్టెంబర్ ఇరవై ఆరున హాజరు కానున్నారు. అయితే అంతకుముందే modi న్యూయార్క్లో పర్యటిస్తారు. లాంగ్ ఐలాండ్లోని పదహారు వేల సీట్ల సామర్థ్యమున్న నాసౌ కొలీజియం కమ్యూనిటీ సమావేశానికి modi అతిథిగా హాజరవుతున్నారు. ఈ సందర్భంగా ప్రవాస భారతీయులను ఉద్దేశించిన modi ప్రసంగిస్తారు. సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్తో ప్రారంభమయ్యే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఐక్యరాజ్య సమితిలో ఉన్నత స్థాయి సమావేశాల కోసం modi న్యూయార్క్ వెళతారు. సెప్టెంబర్ ఇరవై ఆరున జరిగే జనరల్ అసెంబ్లీలో ఆయన ప్రసంగిస్తారు. అయితే నవంబర్ ఐదున america అధ్యక్ష ఎన్నికలు ఉన్నందున అక్కడ దేశీయ రాజకీయాలపై ప్రభావం ఉండకూడదని america రాజకీయ నాయకులు ఈ సమావేశాలకు ఆహ్వానించలేదని తెలుస్తోంది. న్యూయార్క్లోని ప్రఖ్యాత మాడిసన్ స్క్వేర్ గార్డెన్స్లో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో జరిగిన భారీ కమ్యూనిటీ సభలో modi ప్రసంగించి పదేళ్లు దాటింది. న్యూయార్క్ మాడిసన్ స్క్వేర్ గార్డెన్లో వేలాది మంది భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. దానికి పదేళ్లు పూర్తవుతున్న వేళ మళ్లీ భారతీయులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు.